మీరు
ఆయన మా మేస్త్రి అని చెప్పండి సార్.
ఉదయాన్నే ఏ టైంకి బయటికి వెళ్తారు బాబాయ్?
6ంటికి వెళ్తాం.
మీ మేస్త్రి గారు ఈయన ఉదయాన్నే 6 గంటలకల్లా ఫీల్డ్లోకి వస్తారా?
6ంటికి వస్తాం.
నైట్ ఏ టైం అయితే మళ్ళా?
నైట్ ఏ టైం అయిద్దో అర్థం కాదు మాకు.
12, 12, 1,
12 కావచ్చు, 1 కావచ్చు.
మధ్యాహ్నం భోజనం చేసేసరికి ఏ టైం అయ్యిద్ది?
మధ్యాహ్నం భోజనం అంటే ఇక క్యారేజీలు తెచ్చుకోవటమే. 3 అయిద్ది, 2, 3.
3, 3.
నైటు?
నైటు ఇక పోయినప్పుడే, ఇంటికి పోయినప్పుడే 12 కావచ్చు, 1 కావచ్చు.
ఆహా! లారీ లోడ్ చేయటం ఇవన్నీ.
లారీ లోడ్ చేయాలి, పూర్తి పట్టా కట్టి ఇంటికి పోవటం. లాస్ట్కి నైట్ 12 అయిద్ది, 1 అయిద్ది, ఒక్కోసారి 2 అయిద్ది. మొన్న తెల్లారుజామున 4 దాకా చేసినాం.
మరి మీ కష్టానికి తగిన ప్రతిఫలం దొరుకుతుందా మరి?
ఇక ఎండకు ఇక ఏం చేస్తాం, మా అవసరాలు అటువంటి, కుటుంబ ఖర్చులకు దానికి కావాలిగా, ఏదో ఒకటి చేయాలిగా.
ఎండాకాలం మరి ఎండకి బాగా పాపం ఎండ తీవ్రత బాగుంటుంది కదా. ఓకే బాబాయ్, ఈ వయసులో కూడా మీరు ఇంత కష్టపడుతున్నారు నిజంగా. అంటే ఇది ఒక్క బ్యాచ్ అయినా ఇంకొక టీం ఏరియాకి వెళ్ళి పంపించారా?
ఇంకో టీం ఏరియాకి పోయినాం, ఈడ ఒక టీము, 2 టీములు ఉన్నాం.
ఉదయం నుంచి మధ్యాహ్నం ఎర్రటెండలో, నైట్ కూడా ఈ మళ్ళీ వేసినటువంటి బస్తాలు కూడా మళ్ళీ లోడింగ్ చేస్తారనమాట.
చేయటమే, ఎండ లోడింగ్ చేస్తాం కంపల్సరీ, చేసే పోవాలి ఏ టైం అయినా
అది అది అంటే మీ సేటు గారు చెప్పినట్టుగా మీరు ఫాలో కావాలి.
ఫాలో అవుతాం.
ఓకే, thank you బాబాయ్, మీ యొక్క కష్టాలు బాధలు వివరించినందుకు thank you. Hi, hello, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కర్షకుల యొక్క కష్టాలు, వారి యొక్క జీవన విధానం, బాధలు ఇవన్నీ స్వయంగా తెలుసుకున్నాను. భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉంది. మన భారతదేశం 60% మంది వ్యవసాయం మీద ఆధారపడి వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వ్యవసాయం అంటే కేవలం రైతులు మాత్రమే కాదు, అనేక మంది రైతుల పొలాలలో మందు చల్లేవాళ్ళు, మందు కొట్టేవాళ్ళు, అంటే పెస్టిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్ స్ప్రే చేసేవాళ్ళు, నాట్లు వేసేవాళ్ళు. మనం చాలా సార్లు వీళ్ళ గురించి పెద్దగా మాట్లాడుకోం. ఎందుకంటే వీరు తెర వెనుక ఉన్నటువంటి వ్యక్తులు. ఒక సినిమాను మాత్రమే చూస్తాం. ఆ సినిమాలో ప్రతి వస్తువు మోసుకొని వచ్చేవాళ్ళు, అదంతా సెట్ చేసేటటువంటి పని చేసే కార్మికుల గురించి ఎవరూ మాట్లాడుకోరు. కేవలం సినిమా పలానా వ్యక్తి, పలానా నిర్మాత, అబ్బా ఎంత మంచిగా తీశాడో, ఎంత కష్టపడ్డాడో అని అంటే తెర మీద ఉన్నటువంటి వ్యక్తుల గురించే మనం మాట్లాడుకుంటాం. కానీ తెర వెనుక ఉన్నటువంటి ఈ యొక్క కష్టజీవుల యొక్క సాధక బాధకాలు ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిందే. చాలా చోట్ల వీళ్ళకు అనుకున్నంత రీతిలో ప్రతిఫలం లభించడం లేదు వాస్తవంగా. అంటే రైతులు కష్టపడుతున్నారు, నేను కాదంటలేదు, కానీ ఇలాంటి వ్యవసాయ కూలీలు, ఇలా పనులు చేసేటటువంటి వ్యక్తుల యొక్క జీవన ప్రమాణాలు ఇంకా మెరుగుపడాల్సిన అవసరం ఉంది. రైతు బాగుండాలి. రైతుతో పాటుగా వ్యవసాయం కూలీలు కూడా బాగుండాలి. నాట్లు వేసేవాళ్ళు, మందు జల్లేవాళ్ళు, మందు కొట్టేవాళ్ళు, కలుపు తీసేవాళ్ళు, ఆ గన్యాలకున్న గడ్డి కోసేవాళ్ళు, వీళ్ళంతా కూడా బాగుండాలి. ఖచ్చితంగా పెరిగినటువంటి నిత్యావసరాలకు అనుగుణంగా వీరి యొక్క కూలి కూడా పెరగాల్సిన అవసరం ఉంది. వీళ్ళ జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడాల్సిన అవసరత ఎంతైనా ఉంది. ఈ మధ్య కాలంలోనే భూమి లేనటువంటి నిరుపేదలకు, అంటే ఉపాధి హామీ కార్డు కలిగిన వాళ్లకు ప్రభుత్వం సంవత్సరానికి 12,000, అంటే 6 నెలలకు 6,000 చొప్పున 2 విడతల్లో 12,000 రూపాయలు ఇవ్వడం శుభసూచకం, మంచిదే. కానీ మారుతున్నటువంటి పెరిగినటువంటి నిత్యావసరాలకు అనుగుణంగా ఖచ్చితంగా వీరి యొక్క కూలీ కూడా పెరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా ఎవరైతే పనులు చేయించుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, ఇలా కాంటా వేసేవాళ్ళు కానీ, ప్రతి ఒక్కరూ భారతదేశ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగమే. ఇలా చెప్పుకుంటూ పోతే భవన కార్మికులు, తర్వాత కళ్ళు గీత కార్మికులు, అనేక రకాలైనటువంటి వృత్తి పనులు చేసేవాళ్ళు. మనందరం ఒకటే, ఒకే వ్యక్తులం, కానీ పనులు వేరు. అందరూ భాగస్వామ్యంతోనే దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళను మనం గౌరవించుదాం. ఖచ్చితంగా వీళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడాల్సిందే. ధన్యవాదాలు.